దేవరలో ఎన్టీఆర్ డాన్స్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట ప్రభుదేవ. ప్రభుదేవ మాస్టర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన డాన్స్తో అందరికీ పిచ్చెక్కిచ్చేస్తారు. సో ఆయన డాన్స్ చేసే విధానం కానీ, ప్రస్తుతం ఆయన కొరియోగ్రఫీ చేసే విధానం కానీ సెన్సేషనల్గా ఉంటుంది. ఇప్పుడు ప్రభుదేవ అనేవాళ్ళు కేవలం ఒక డాన్స్ మాస్టర్ కాదు కదా, director, actor, producer, what not, everything. So ప్రస్తుతం తెలుగులో కాకుండా తమిళ్, హిందీ అన్ని లాంగ్వేజెస్లోనూ రీసెంట్గా కన్నడలో కూడా దుమ్ము లేపేస్తున్నారు మన ప్రభుదేవ గారు. సో ప్రస్తుతం తారక్కి సంబంధించిన క్వశ్చన్ ఆయన ముందర రావడంతో ఆయన ఫేవరెట్ యాక్టర్గా డాన్స్లో తారక్ గురించి చెప్తున్నారు. అంతేకాకుండా దేవరా కూడా చూసారట. సో దేవరా సినిమాని చూసి ఎన్టీఆర్ డాన్స్ అయితే చాలా చాలా ఫైనెస్ట్గా రోజు రోజుకి డెవలప్ అవుతోంది. తారక్ ఒక ప్రొఫెషనల్ క్లాసికల్ డాన్సర్ అని తెలుసు. అలాగే ఇంకా ఆయనకి డాన్స్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా మనకు ఆయన చూస్తుంటే తెలుస్తుంది. Is an amazing performer. నిజంగా తారక్ అంటే నాకు ఇష్టం అని చెప్పడానికి చాలానే రీజన్స్ ఉన్నాయంటూ చెప్తున్నారు. నిజంగా దేవరాలో ఆయన పర్ఫార్మెన్స్ చూసినప్పుడు నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సో పక్కన అంతమంది డాన్సర్స్, హీరోయిన్ ఉన్న సో తన వాటికి తను ఎంతో చక్కగా తన డాన్స్ని మాత్రం వేరే ప్రపంచంలోకి మనకు తీసుకెళ్లేలాగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా తారక్ మీద పడేలా చేస్తుంది. పక్కన అంత అందమైన బాలీవుడ్ హీరోయిన్ ఉంది. సో వెనక అంతమంది డాన్సర్స్ ఉన్నారు. కానీ కళ్ళు మాత్రం తారక్ని తప్ప ఇంకెవరిని చూడలేకపోయింది అంటూ ప్రభుదేవ చెప్పినట్టుగా తెలుస్తోంది.